హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను టొమాటో చట్నీ పెడుతున్నా అండి. దీనికోసం టొమాటోస్ అయితే ఒక అరకిలో వరకు తీసుకున్నాను. పండుగా ఉండాలండి, టమాటాలు బాగా పండాలి, కాకపోతే గట్టిగా ఉండాలి. వీటిని అయితే ఒక హాఫ్ కిలో వరకు అయితే తీసేసుకుని శుభ్రంగా కడిగి తుడిచి పక్కన అయితే పెట్టుకున్నా అండి. వీటిని అయితే మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకొని ఉంచుకోవాలి ముందుగా. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసుకున్నా అండి. స్టవ్ ఆన్ చేసేసుకుని దీనిలో అయితే ఈ ముక్కల్ని వేసేసుకోవాలి ముందుగా. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత మనం కూరలో అయితే ఎంత ఆయిల్ అయితే వేసేసుకుంటామో అంత ఆయిల్ అయితే దీనిలో వేసేసుకుని ఉడికించుకోవాలండి టమాటో ముక్కల్ని. ఇలా ఉడికించుకునేటప్పుడే దీనిలో ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే తీసేసుకున్నాను నేను. తీసుకుని దీన్ని ఈ టమాటో ముక్కల్లో మధ్యలో ఉండేలాగా ఉడికేలాగా వేసేసుకుని తర్వాత కొంచెం ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసేసుకుని ఉడికించుకుంటున్నాను అండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి మనం వీటిని. మంచిగా కలిపేసుకొని ఒకసారి చింతపండు మధ్యలోకి వెళ్ళిపోయేలాగా చేసేసుకుని ఉడికించుకున్నామంటే చింతపండు కూడా చక్కగా ఉడికిపోతుంది మధ్యలో. ఈ ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడికిపోవాలండి, ముక్కలు ముక్కలుగా ఉండొద్దు. మామూలుగా మనం గ్రీన్ టొమాటో చట్నీ చేసుకున్నప్పుడు అయితే గ్రీన్ మిర్చితో చేసుకుంటే ముక్కలు ముక్కల్లాగా ఉండేలాగా అయితే చూసుకుంటాం కదా, కానీ ఇది అలా కాకుండా మనం కొత్త చట్నీలు పెట్టుకుంటాం కదండి, టొమాటో చట్నీ రుబ్బుకుంటాం కదా, అలాగా ఉండేలాగా మెత్తగా ఉండాలండి. ముక్కలు అయితే కనిపించొద్దు ఇందులో. చూసారు కదా, ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి, లేదంటే కొంచెం అడుగున అంటుకుంటాయి కదా, అందుకే మధ్య మధ్యలో అయితే కలుపుతున్నా అండి నేను. ఇక్కడ చూసారు కదా, చాలా వరకు ఆల్మోస్ట్ చాలా వరకు ఉడికిపోయాయి. ఇంకా ఉడకాలండి, ఆ ముక్క అనేది కనిపించకుండా మెత్తగా ఉడికిపోతేనే మనకు చట్నీ కూడా టేస్టీగా ఉంటుంది. అందుకోసం అయితే నేను మళ్ళీ మూత పెట్టి ఉడికిస్తున్నాను. దీనిలో ఎటువంటి వాటర్ కూడా వేయొద్దండి, దానిలో ఉండే రసంతోనే ఉడికిపోవాలి. సాల్ట్ కూడా దీనిలో కొంచెమే పడుతుందండి, ఎందుకంటే నేను పండుమిర్చి తీసుకున్నాను. పండుమిర్చి కారం లాస్ట్ ఇయర్ తొక్కి పక్కన పెట్టుకుంటాం కదండి, పండు మిరపకాయల్ని ఉప్పేసేసుకుని కచ్చా పచ్చాగా తొక్కి పక్కన పెట్టుకుంటాం కదా, ఆ కారం అయితే తీసేసుకుంటున్నాను. అందుకే ఇక్కడ చూసారు కదా, ఇది లాస్ట్ ఇయర్ కారం అండి. చూడండి ఎంత రెడ్గా ఉందో. లాస్ట్ ఇయర్ది ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకున్నాను కదా, ఆ కారం అయితే ఇప్పుడు వేసేసుకుని చేస్తున్నా అండి చట్నీ. అయితే దీంట్లో ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి నేను కొంచెమే సాల్ట్ వేసేసుకున్నాను. అందులో చూసి వేసుకోవాలి, అది కూడా లాస్ట్లో చూసుకొని వేసేసుకోవాలి. ముందుగా ఈ పండుమిర్చి కారం అయితే మెత్తగా పట్టలేదు కాబట్టి ముందుగా ఒక రౌండ్ అయితే మిక్సీ వేసేసుకోవాలండి మెత్తగా. దీనిలోనే ఒక 10 వెల్లుల్లి వరకు వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను ఫస్ట్. పట్టుకున్న తర్వాత ముందుగా ఉడికించుకొని చల్లారి పెట్టుకున్నటువంటి టమాటో ఈ గ్రేవీ ఉంది కదా, దీన్ని అయితే దీనిలో వేసేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నా అండి.
ఇలా పట్టేటప్పుడే ఒక పావు స్పూను మెంతి పొడి అయితే వేసేసుకున్నాను. మెంతి పిండి వేసుకోవాలి కదా చట్నీలలో, అలా అయితే వేసేసుకున్నాను. ఇది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని పోపుకి అయితే రెడీ చేసేసానండి. పోపు కోసం మళ్ళీ ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసేసుకోవాలి. ఎండుమిర్చి వేసేసుకుని పోపు గింజలు కొంచెం ఎక్కువగా వేసేసుకున్నాను. అలాగే మనం వెల్లుల్లిపాయలు దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. కరివేపాకు కూడా మరింత వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది మగ్గిపోయిన తర్వాత పోపు వేగిపోయిన తర్వాత ఈ టమాటో చట్నీని అయితే దీనిలో వేసేసుకున్నానండి. అసలు చట్నీ మాత్రం సూపర్ టేస్టీగా ఉందండి. ఇది కొత్త చట్నీ లాగే ఉంది. మనం కొత్తగా చట్నీలు రుబ్బుకుంటాం కదా పండుమిర్చితో, ఆ సేమ్ అదే టేస్ట్ వచ్చేసింది. చాలా సూపర్గా అయితే ఉంది. చూసారు కదా, ఇలా పోపులో ఒకసారి అయితే ఉడికించుకోవాలి మనం. చట్నీ మాత్రం సూపర్ టేస్టీగా ఉందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you for watching.